రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1972వ సంవత్సరంలో badipantulu చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ అందించిన గీతానికి మన సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం అందించగా, మన అమరగాయకులు గురుదేవులు స్వర్గీయ శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆలపించిన భారతమాతకుజేజేలు బంగారు భూమికి జేజేలు అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
భారతమాతకుజేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకుజేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవధాత్రికి జేజేలు. భారతమాతకుజేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ ఆ ఆ. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. పంచశీల బోధించిన భూమి. భారతమాతకుజేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ. విప్లవ వీరులు వీరమాతలు, విప్లవ వీరులు వీరమాతలు, ముద్దు బిడ్డలై మురిసే భూమి. భారతమాతకుజేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ.
సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి, లక్ష్యములైన విలక్షణ భూమి భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ ఆ ఆ.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.